Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి టమాటో ఎగ్ కర్రీ, అలాగే రాగి చపాతీలు చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ కర్రీ అలాగే చపాతీలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక నాలుగైదు బాగా పడిన టమాటాలు తీసుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి టమాటాలు యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని, టమాటాలు మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ దాకా గోధుమ పిండి వేసుకోండి. అందులోనే ఒక కప్ దాకా రాగి పిండి వేసుకోండి. ఇందులోనే మీకు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. పిండికి ఆయిల్ బాగా పట్టేటట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదండి. ఇక్కడ మనం రాగి పిండి వేసుకున్నాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువైపోయినా కూడా మరీ సాఫ్ట్గా తయారవుతుంది. అలా ఉంటే చపాతీ చేసేటప్పుడు అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది మరీ సాఫ్ట్గా కలుపుకోకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుతాం కాబట్టి పిండి సాఫ్ట్గానే తయారవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన నానబెట్టండి. సమ్మర్ వచ్చేసింది, చపాతీలే ఎక్కువ తినడం వల్ల ఒంటికి వేడి చేస్తుంది కాబట్టి ఇలా కొంచెం రాగి పిండి వేసి కలుపుకొని చపాతీలు చేసుకున్నామంటే ఒంటికి చలువ చేస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రెగ్నెంట్తో ఉన్న వారైతే ఇలా రాగి చపాతీలే తినండి. సో ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పిండి మనకి ఇలా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఆలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. గ్యాస్ వెలిగించుకొని ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కొంచెం వేగిపోయాక నెక్స్ట్ ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలాగే కలుపుతూ కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని బాగా కలుపుకోండి. ఇవి మొత్తం కూడా కలిసిపోయేంత వరకు ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ పసుపు వేసుకొని టమాటాలు మగ్గిస్తే టేస్ట్ బాగుంటుంది, త్వరగా కూడా మగ్గిపోతాయి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూడండి, టమాటా మెత్తగా ఇలా బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇలా మగ్గిపోయేంత వరకు మగ్గించాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగు గుడ్లని కొట్టి వేసుకోండి.
ఎగ్స్ మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ ఎగ్స్ని కలిపేటప్పుడు అడుగు అంటుతుంది. అడుగు అంటకుండా ఇలా అడుగు నుంచి కూడా బాగా కలుపుకోవాలి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా అంచుల వెంట ఉన్నదంతా కూడా ఇలా మిడిల్లో కనుక్కుంటూ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా మగ్గించడం వల్ల ఎగ్ కొంచెం హార్డ్గా తయారవుతుంది. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. ఎగ్ అనేది మనకి ఇలా పొడి పొడిగా తయారవుతుంది. ఇలా పొడి పొడిగా లేకపోతే మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి, సరిపోతుంది. మొత్తానికి మనకి ఎగ్ అనేది ఇలా పొడి పొడిగా బాగా మగ్గిపోయి ఉండాలి. అలా ఉంటే ఎగ్ స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కనుక సరిపోకుంటే కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసిపోయేంత వరకు కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, ధనియాల పొడి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదండి, జస్ట్ ఇలాగే వదిలేస్తున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసి మూత పెట్టుకొని పక్కన పెట్టేసేయండి. మనకి చపాతీలోకి టేస్టీ టేస్టీగా కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇలా చపాతీ ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, పది నిమిషాలకి చపాతీ పిండి బాగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిన చపాతీని మళ్ళీ ఒకసారి తిరిగి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా రోల్ చేసుకొని రౌండ్గా చుట్టుకొని అదే బౌల్లోకి వేసేసుకోండి. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇక్కడ నాకు మొత్తం కూడా ఎనిమిది చపాతీల దాకా అయ్యాయి. ఇలాగే అన్ని ప్రిపేర్ చేసుకొని ఇందులోంచి ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలు చేసుకోండి. చపాతీలన్నీ కూడా బాగా వస్తాయి. ఇలా పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలు ప్రిపేర్ చేసుకుంటే ఎక్కడ కూడా అంటుకుపోకుండా నీట్గా వస్తాయి. ఇలా చపాతీలు చేసేటప్పుడు చూడండి, నేను ఇక్కడ మందంగా చేయట్లేదు, బాగా పల్చగా చేస్తున్నాను. మీకు గనక చపాతీ పొంగుతూ రావాలి అంటే కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే బాగా పల్చగా ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ మందంగా ప్రిపేర్ చేసుకుంటే డైజెషన్ అవ్వదండి. ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అన్ని చపాతీలు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని ఒక పెన్నం పెట్టుకోండి. అది కొంచెం వేడయ్యాక చపాతీని వేసుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా కూడా ఈవెన్గా కాల్చుకోండి. ఇలా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి వేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఆయిల్ వేయకుండా చపాతీ కాలుస్తున్నానండి. ఆయిల్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి హెల్త్కి. ఆయిల్ ఎక్కువగా వేసుకోకూడదు. ఆయిల్ లేకుండా చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా ఆయిల్ వేయకుండా అన్ని వైపులా కూడా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకుంటూ అటు సైడ్ కూడా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఆయిల్ లెస్ చపాతీలే చేసుకున్నాను. ఇలా చపాతీలన్నీ ప్రిపేర్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా రాగి చపాతీలు ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. రాగి చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా ట్రై చేస్తే ఎప్పుడు కూడా ఇలాగే చేసుకొని తినాలి అనుకుంటారు, అంత బాగుంటాయి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.